నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, యేసు కడకురా నీ దోష అనుమా, నీకు ముక్తి కలుగు నిజముగా సోదరా, నీకు ముక్తి కలుగు నిజముగా సోదరి. నీవెంత పాపివైనను సరే, నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే. నీ దేశమేదైనా గాని, అయ్యో నీ దోషమెంతైనా గాని, నీ దేశమేదైనా గాని, అయ్యో నీ దోషమెంతైనా గాని, నేను పాపినని నన్ను కరుణించుమని, నేను పాపినని నన్ను కరుణించమని యేసును వేడుకో సోదరా, యేసును వేడుకో సోదరి. నీవెంత పాపివైనను సరే, నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, క్రొత్త జన్మము పొందకున్నా వరము కెత్తబడుట వంటి సున్నా, క్రొత్త జన్మము పొందకున్నా వరము కెత్తబడుట వంటి సున్నా, నేను పాపినని నన్ను కరుణించమని, నేను పాపినని నన్ను కరుణించమని యేసును వేడుకో సోదరా, యేసును వేడుకో సోదరి. నీవెంత పాపివైనను సరే, నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, యేసు కడుకురా నీ దోష అనుమా, నీకు ముక్తి కలుగు నిజముగా సోదరా.
నీకు ముక్తి కలుగు నిజముగా సోదరి. నీవెంత పాపివైనను సరే, నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే, సోదరా నీవెంత పాపివైనను సరే, ప్రియ సోదరి నీవెంత పాపివైనను సరే.